Hi friends, welcome to my channel Discover Malta. యాక్చువల్గా ఏంటంటే రీసెంట్గా చాలామంది నన్ను ఆ, ఈ టూరిస్ట్ వీసా మీద వచ్చి ఇక్కడ కన్వర్ట్ చేసుకుంటా అన్న వర్క్ వీసా పాసిబిలిటీ ఉందా అని అడుగుతున్నారు. సో నేను ఒక నా ముందు జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీకు. లాస్ట్ త్రీ డేస్ అయింది నేను ఇండియా నుంచి వచ్చాను ఇక్కడికి. సో వచ్చేటప్పుడు నా జర్నీ మొత్తం ముగించుకొని ఇండియా సో నుంచి మాల్టాకి ఎయిర్పోర్ట్ ఉంది కదండి, ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత సో మాకున్న టీఆర్సీ కార్డు, పాస్పోర్ట్ ఇవన్నీ చెక్ చేస్తారు, వ్యాలిడిటీ ఉందా లేదా అనేది. సో చెక్ చేసి ఎగ్జిట్ అనేది బయటకు అవుతాం మేము అప్పుడు. సో ఎగ్జిట్ అయ్యే ముందు నేను ఎంటర్ నించున్నాను. సో నా ముందున్న వ్యక్తికి చెకింగ్ దగ్గరికి వెళ్ళాడు. అతను టూరిస్ట్ అంట, మెక్సికో నుంచి వచ్చాడు. సో అతను వచ్చేటప్పటికి ఏంటంటే డాక్యుమెంట్స్ అన్నీ చూపిస్తున్నాడు. సో వీళ్ళు వచ్చేటప్పటికి అడుగుతున్నారు వన్ బై వన్ క్వశ్చన్. సో మీరు టూరిస్ట్ వీసా మీద వచ్చారు కదా, ఎన్ని రోజులు ఉంటారు, అలాగే ఆ, ఎక్కడ స్టే చేస్తున్నారు, ఏ హోటల్ బుక్ చేసుకున్నారు మీరు, అలాగే మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వెళ్తారు, ఒకవేళ రిటర్న్ వెళ్తే కనుక రిటర్న్ ఫ్లైట్ టికెట్స్ కూడా చూపించమని అడుగుతున్నారు. సో అతను కొంచెం తడబడుతున్నాడు మనిషి మాట్లాడేటప్పుడు. అలాగే రిటర్న్ టికెట్ మొబైల్లో చెక్ చేస్తున్నాడు. సో టైం ఎక్కువ తీసుకుంటున్నాడు అనమాట. అతను చెప్తూ ఏంటంటే మీరు రిటర్న్ టికెట్ చూపిస్తేనే మిమ్మల్ని అలౌ చేస్తాము, లేదంటే మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి ఉంటుంది మీరు అని చెప్తున్నాడు. సో ఇదివరకు ఏంటంటే ఇలాంటి పరిస్థితులు లేవు. టూరిస్ట్ వీసా మీద వస్తే ఏంటంటే ఓన్లీ డాక్యుమెంట్స్ చెక్ చేసుకుని రిలీజ్ చేసేవారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు టూరిస్ట్ వీసా మీదని వర్క్ వీసా కింద మార్చడానికి ఐడి మాల్టాకి అప్లికేషన్ ప్రాసెస్ చేసేవారు కదా. సో ఇప్పుడు అలా కాదు, ఎయిర్పోర్ట్లోనే ఆపేస్తున్నారు. సో అలా ఎవరైనా టూరిస్ట్ వీసా మీద వచ్చి మాల్టాలో స్టే చేద్దామని అనుకుంటే మటుకు ఎయిర్పోర్ట్ దాకా వస్తారండి, మాల్టా దాకా, మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. సో అప్పుడు ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తే చాలా ఇబ్బంది కదా. అప్పుడు దాకా ఖర్చు పెట్టిన మొత్తం డబ్బు ఇబ్బంది పడతారు. వస్తే వర్క్ వీసా మీద రండి, లేదా స్టూడెంట్ వీసా కిందనే రండి తప్ప ఎటు కాకుండా ఆ, వీళ్ళు వద్దు అనుకున్న టూరిస్ట్ వీసా మీద వచ్చి ఒకవేళ ఇక్కడ దాకా వచ్చి ఎయిర్పోర్ట్లో మళ్ళీ వెనక్కి వెళ్ళడం అనేది చాలా బాధాకరం కదా. నాకు ఇద్దరు ముగ్గురు అడిగారు ఇలా టూరిస్ట్ వీసా మీద వచ్చి ఆ, మార్చుకోవచ్చా అన్న అని. సో ఇక్కడైతే డిఫికల్ట్ అండి. Last one and half year నుంచి ఒక ఆయన తెలిసిన అనమాట, పాకిస్తాన్ పర్సన్, ట్రై చేశారు ఇలాగే టూరిస్ట్ మీద వచ్చి ఇక్కడికి, బట్ పాసిబుల్ అవ్వలేదు. ఇక్కడ అవ్వదని చెప్పి ఇంకా స్పెయిన్ వెళ్ళిపోయాడు ఆయన. సో అలా ఏంటంటే డిఫికల్ట్ ఫేస్ చేయాల్సి వస్తుంది మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత. వర్క్ వీసా మీద రండి, లేదా టూ స్టూడెంట్గానే రండి తప్ప ఎటు కాకుండా మటుకు రావద్దు. అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తుంటే కనుక అది స్టాప్ చేసుకోండి. ఫర్దర్గా చాలామంది ఏంటంటే మంచి కన్సల్టెన్సీ ఉండుంటే చెప్పని అడిగారు. సో అదైతే నేను చెప్తాను. ప్రస్తుతం అయితే వీసాలు అనేది ఇష్యూ అవ్వట్లేదు. ఆమ్, వాళ్ళు సఫిషియంట్ వీసాలు ఇష్యూ అయినప్పుడు నేను మీకు చెప్తా ఉంటాను ప్రాసెస్ ఎలా అవుతుంది ఏంటనేది. సో ఫర్దర్ అప్డేట్ కోసం వెయిట్ చేయండి. అలాగే ఆ, నా ఈ వీడియో ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ఏమైనా నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.